రుక్మిణీ సత్యభామా సమేత రాధాకృష్ణ స్వామినే నమః. మన జ్ఞానసింధు సాధకులు పంపిస్తున్న ధర్మ సందేహాలకి నివృత్తిగా ఈ 2025 అక్టోబర్లో దీపావళిని ఆధారం చేసుకొని ఈ 3 లేక 4 రోజులు తిథుల యొక్క తిథిద్వయాలతో ఎప్పుడు ఎలాంటి సాధనలు చేయాలి అని పూర్తి స్పష్టత కోసం ప్రకటన చేస్తూ అక్టోబర్ 18 ఈ వివరాలను పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అక్టోబర్ 18 శనివారం ఆశ్వయుజ బహుళ త్రయోదశి. ఆ రోజు శని త్రయోదశి మరియు అదే రోజు ధనత్రయోదశి. ఈరోజు సాయంకాలం ప్రదోషకాల లక్ష్మీ పూజలు అంటే స్థానిక సూర్యాస్తమయం నుండి చేసుకోవాలి. ఇదే రోజు వృషభ లగ్నంలో ఆచరించేవారు రాత్రికాలం 7:22 నుండి సుమారుగా 8:12 మధ్య కాలంలో వృషభ లగ్న స్థిర లక్ష్మీ పూజను నిర్వహించుకోవాలి. అలాగే సంధ్యా సమయ కాలంలో అంటే ప్రదోష కాలంలోనే యమదీప ప్రజ్వలనము తప్పనిసరి. తదుపరి 19 ఆదివారం. చాలామందికి ఈ ఆదివారం మధ్యాహ్నం వరకు త్రయోదశి ఉంది కదా అని ఒక చిన్న సంశయం ఉంది. కానీ ఈరోజే ప్రాతకాలము అంటే 19వ తేదీ అక్టోబర్ ఆదివారం ఉదయం పూట నరక చతుర్దశి అభ్యంగన స్నాన విధులు ఆచరించాలి. త్రయోదశి మధ్యాహ్నం వరకున్న ధర్మశాస్త్ర నిర్ణయాలని అనుసరించి చంద్రోదయ వ్యాప్తి స్పర్శ రోజు నరక చతుర్దశి నిర్ణయించబడింది. దీని ప్రకారం దృగ్గణితాన్ని మనందరం అనుసరిస్తుంటాం. కాబట్టి సశాస్త్రీయ దృగ్గణిత పంచాంగకర్తలు నిర్ణయించినటువంటి నరక చతుర్దశి ప్రయుక్త తైలభ్యంగనము ఉపరి హారతులు ఇవన్నీ కూడా 19వ తేదీ ఆదివారం ఉషకాలంలో జరుపుకోవాలి. ఇది చాలా విశేషం. తదుపరి అమావాస్య సోమవారం కూడా స్పర్శతో ఉండడం చేత సోమవారం 20వ తేదీ మటుకు దీపావళి కాదు. కానీ ఆ రోజు అమావాస్య లక్ష్మీ సాధనలు ఉన్నాయి. ఇవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 20 సోమవారం అమావాస్య ప్రదోషకాల లక్ష్మీ పూజ సమయం ఉంటుంది. కాబట్టి ఆ రోజు స్థానిక సూర్యాస్తమయం నుండి అంటే సుమారుగా 5:43 నుండి ప్రారంభమవుతుంది. అప్పుడు ఆ రోజు అమావాస్య ప్రదోష లక్ష్మీ పూజలు చేసుకోవాలి. అందులో ఆ రోజు సాయంత్రం సోమ అమావాస్య అనేటువంటి ఒక యోగం కూడా ఏర్పడుతూ ఉంది. అదే వృషభ కాలంలో వృషభ లగ్నంలో కూడా స్థిర లక్ష్మీ పూజలు చేసుకునేవారు అమావాస్య కలిసి ఉంది, సోమవారం అయింది కాబట్టి చాలా అనుగ్రహదాయకంగా ఉంటుంది. ఇక్కడ సమయం రాత్రి 7:14 నుండి 8:11. ఇది మధ్యకాలాన్ని వృషభ లగ్న స్థిర లక్ష్మీ పూజలకు అనువైన సమయం. తదుపరి చాలా విశేషం ఏమిటంటే ఈ అమావాస్యకు సంబంధించి ముఖ్యంగా ఇప్పుడు ఆశ్వయుజ రాత్రికాల అమావాస్యకు సంబంధించి పూర్తిగా నిశీధికాల లక్ష్మీ పూజ సమయం రాత్రి 11:28 నుండి 12:17 వరకు. ఇది చాలా విశేషం. ఈ రాత్రికాల పూజ చేసుకునే వారికి ఈ సమయాన్ని అనుసరించగలరు. ఇంకా విశేషము, సింహలగ్నంలో స్థిర లక్ష్మీ పూజ చేసుకునేటువంటి సాధకులు ఎవరైనా ఉంటే వారి కోసం సమయం ఇది అర్ధరాత్రి కాలంలో ప్రారంభమవుతుంది. 1:38 అర్ధరాత్రి ఈ సమయం నుండి మర్నాడు అంటే మంగళవారం తెల్లవారుజామున అవుతుంది. సోమవారం రాత్రి ప్రారంభించింది. అలాగే అవి కంటిన్యూ అవుతూ రాత్రి తెల్లవారుజామున 3:44 వరకు ఈ సింహ లగ్నంలో విశేషంగా ఉంటుంది లక్ష్మీ పూజ. కాబట్టి ఇవి లక్ష్మీ పూజలకు మాత్రమే చాలా విశేషమైన సమయాలు. మర్నాడు 21 మంగళవారం సంపూర్ణంగా దీపావళి పర్వదినము. ఈరోజు మాత్రమే దీపావళి. ఇది సంపూర్ణంగా బ్రహ్మాండ పురాణాన్ని అనుసరించి తిథి యొక్క సాయంకాలం వరకు తిథి ఉంటే ఆ రోజే దాన్ని నిర్ణయించబడింది. అలాగే ఈరోజు ఇంకా మరీ విశేషం ఏంటంటే మధ్యాహ్న వ్యాప్తికి అమావాస్య తిథి ఉన్నప్పుడు కేదారేశ్వర స్వామి వారి వ్రతాలను ఆచరించుకోవాలి. కాబట్టి మంగళవారం దీపావళి. ఈ దీపావళికి విశేషంగా పూజా సమయాలు కూడా ఉదయం పూట 8:02 నుండి 10:15 వరకు వృశ్చిక లగ్నంలో విశేషమైనటువంటి అమ్మవారి పూజలు మరియు వృషభ లగ్న ప్రదోష పూజా సమయాలు రాత్రి 7:14 నుండి 8:11 వరకు చేసుకోవాలి. అతి ముఖ్యంగా కేదారేశ్వర స్వామి వారి మధ్యాహ్న తిథిలో గనక జరుపుకుంటే బ్రహ్మాండ పురాణాన్ని అనుసరించి సంపూర్ణంగా కేదారేశ్వర స్వామి వారి అపార అనుగ్రహం కలుగుతుంది. అమాయా మాస్విన్యే మాసి పితృకర్మ విధాయ చ దీపదానం తతఃకుర్యాత్ ప్రదోషే చ తదోన్ముఖం అనేటువంటి శాస్త్ర వచనాన్ని అనుసరించి అపరాహ్నములో అమావాస్య తిథి ఉన్న రోజున పితృదేవతకు సంబంధించిన పితృకార్యాలు ఆచరించి ఉదయం నుంచి ఉపవాస దీక్షలుండి ప్రదోషకాలంలో దీపదానాలు చేసి దివిటీలని సమర్పించుకొని లేదా దివిటీలను కొట్టి ఆ రోజు మాత్రమే దీపావళి నిర్వహించుకోవాలనేటువంటి ధర్మశాస్త్ర పరిపూర్ణ నిర్ణయాన్ని అలాగే దృగ్గణిత పంచాంగ సిద్ధాంతాన్ని అనుసరించి నిర్ణయించబడింది. యథాశక్తి ఈ సశాస్త్రీయ సంపూర్ణ తిథి సంబంధమైనటువంటి వ్యాప్తుల్ని తెలుసుకొని సంపూర్ణంగా చెప్పినటువంటి ఆచారాలని సదాచారాలకి అనువైన సమయంలో ఆచరించుకుంటే జ్ఞానసింధు సాధకులందరికీ అందరికీ, మన జ్ఞానసింధునే కాదు ఏ సాధకులకైనా ఆధ్యాత్మిక సాధకులకి సంపూర్ణ ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః.